ఎంతో ఈజీగా, హడావిడే లేకుండా చాలా తొందరగా చేసుకునే ఈ చికెన్ ఫ్రై ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ముందుగా కడాయి తీసుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగాక ఆనియన్స్ వేసి, కరివేపాకు, ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చికెను, చికెన్కు తగ్గట్టు ఉప్పు వేసుకొని బాగా కలవే పెట్టుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత చికెన్లోకి పసుపు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని హై ఫ్లేమ్ మీద పది నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో చికెన్ను కలుపుకుంటూ పది నిమిషాల తర్వాత చికెన్ బాయిల్ అయిందో లేదో చెక్ చేసుకొని, చికెన్ బాయిల్ అయింది అనిపించినప్పుడు దీనిలోకి తరిగిన కొన్ని పచ్చిమిర్చి, ఒక స్పూను కారం పొడి, ఒక స్పూను ధనియాల పొడి, హాఫ్ స్పూన్ చొప్పున గరం మసాలా, జీలకర్ర పొడి, చికెన్ మసాలా పౌడర్లు తీసుకొని, ఒక స్పూను కొబ్బరి పొడి తీసుకొని ఈ పొడులన్నీ బాగా చికెన్లోకి మిక్స్ అయ్యేటట్లు కలుపుకోవాలి. లో ఫ్లేమ్ మీద రెండు మూడు నిమిషాల వరకు చికెన్ని బాగా ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ ఫ్రై అయిన చికెన్లోకి కొత్తిమీర చల్లుకొని మొత్తాన్ని కలియబెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో రుచిగా ఈజీగా అయిపోయే ఈ చికెన్ ఫ్రైని సర్వ్ చేసుకోవడమే. ఈ నా పద్ధతిలో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీకు అందరికీ చాలా చాలా నచ్చుతుంది. Thank you so much.